ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన బ్రేకింగ్ అప్డేట్, కొడాలి నానికి గుండెపోటు, తీవ్ర ఆందోళనలో జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మాజీ మంత్రి కొడాలి నానిని అయితే కనుక ఆసుపత్రికి తరలించారు. అసలు ఏం జరిగింది అని చూసినట్టయితే మాజీ మంత్రి కొడాలి నాని హార్ట్ అటాక్ గురయ్యారని చెప్తున్నారు. అయితే వెంటనే ఆయన్ను కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై మాజీ ముఖ్యమంత్రి జగన్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం కొడాలి నానికి వైద్యులు అయితే ట్రీట్మెంట్ అందజేస్తున్నారు. గుడివాడ నియోజకవర్గానికి చెందిన కొడాలి నాని గతంలో మంత్రిగా పనిచేశాడు. వైసీపీలో కీలక నేతగా, జగన్కు నమ్మిన బంటుగా చెప్తూ ఉంటారు. కొడాలి నాని తనదైన స్టైల్లో అపోజిషన్ పార్టీలపై సెటైర్లు అయితే వేస్తూ ఉంటారు. ఈ క్రమంలో ప్రస్తుతం వైద్యులు కొడాలి నానికి వైద్యం అందిస్తున్నారు. అయితే కొడాలి నాని గ్యాస్ట్రిక్ సమస్యలతో కూడా బాధపడుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం వైసీపీ నేతలు కొడాలి నాని ఆరోగ్యం పట్ల తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇది ఇలా ఉండగా అసలు కొడాలి నానికి హార్ట్ అటాకే రాలేదని, గ్యాస్ట్రిక్ సమస్యలను చెక్ చేసుకోవడానికి మాత్రమే ఏఐజీ ఆసుపత్రికి వెళ్లాలని అక్కడ వైద్యులు నిర్వహించిన టెస్టులలో గుండెపోటుకు సంబంధించిన సిమ్టమ్స్ కూడా కనిపించడంతో వెంటనే వైద్యులు దానికి తగ్గ చికిత్సను అందజేస్తున్నారని చెప్తున్నారు. ఈ క్రమంలో వైద్యులు మరి కాసేపట్లో కొడాలి నాని హెల్త్ పై బులెటిన్ అయితే విడుదల చేస్తున్నట్లు సమాచారం. అసలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వల్ల జాయిన్ అయ్యారా లేదంటే కనుక గుండె సంబంధించిన సమస్యలతో ఆసుపత్రికి వెళ్ళారా అనేది మరి కాసేపట్లో తెలియనుంది.